మా చెల్లి మా చిన్న చెల్లి వాళ్ళ బర్త్డేకి వచ్చింది కడప నుంచి. అలాగే వెంకటగిరికి వెళ్ళేసి మా ఇంట్లో ఒక నాలుగు రోజులు ఉండింది. మా ఇమ్మిని నిద్ర లేపాలంటే చిన్నప్పటి నుంచి కూడా నాకు బీభత్సమైన యుద్ధమే అనుకోండి. ఎందుకంటే ఎప్పుడు లేపినా ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అంటుంది. మా పిల్లలు చూడు చూడండి ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అంటుంది. మా చెల్లి పిల్లలు ఇద్దరూ లేసేశారు. మా పాప అయితే లేచింది షణ్ముఖి. భయంకరమైన తెలివండి మా పాపకి. టైం చూసారు కదా, ఎనిమిది అవుతుంది, ఇంకా ఐదు నిమిషాలు అంటా ఉంది. నీకు సిగ్గుందా కొంచెమైనా, లేయి గాడిది గాడిదలాగా ఉండవు, అమ్మ అయితే చెప్పుతో కొట్టింటుంది అనేసి తిడతా ఉంటే అందుకని నవ్వుకుంటుంది ఆడ. నేను వాయిస్ ఓవరు మళ్ళీ ఎందుకు ఇస్తున్నా అంటే మా నాకు మైక్ లేదు సరిగా, ఆ మైక్ పోయింది, అందుకనేసి నేను మళ్ళీ నా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మా షణ్ముఖి అయితే లేసేసింది. నాకు నాలుగు రోజులు ఉన్న అన్ని రోజులు మా పిల్లలతో అయితే చ బిభత్సంగా ఎంజాయ్ చేశాను నిజంగా. మళ్ళీ మా పాప వెళ్ళి వాళ్ళు వెళ్ళిపోయాక నాకైతే అసలు నిద్ర పట్టలేదనుకోండి నిన్నంతా, అలా ఉన్నింది. డ్యూటీ నుంచి వస్తాను పెద్దమ్మ అంటే వస్తారు మా మోక్షిత్. షణ్ముఖి అంటే నాకు ఆడపిల్లలు లేరు కాబట్టి నాకు ఆడపిల్లలు ఎక్కువ ఇష్టము. ఇంకేమున్నా నేను ఎలా కొడతానో తెలుసా, కానీ నా దగ్గరకు రాదు. వాళ్ళ అమ్మను వదిలి వీళ్ళిద్దరూ ఒక్కరు కూడా ఒక సెకండ్ కూడా ఉండరు. ఎంతసేపు అయినా ఆ పిల్ల ఇలాగే ఉండాల్సిందే. ఇంకా ఎవరి జోలికన్నా ఎవరైనా ఎత్తుకున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా ఏడ్చేస్తారు గట్టిగా ఆగిత్తంగా. అందుకని ఆ పిల్ల బాగా అలవాటు అయిపోయింది వాళ్ళిద్దరికీ, బాగా ఎడిట్ అయిపోయారు వాళ్ళు ఆ పిల్లకి. మా వాడు చూడండి, వాళ్ళంతా లేచి ఇంక లేపి అన్ని టిఫిన్లు అవి చేసుకుంటూ అయిపోయిన తర్వాత పాలు తెచ్చిచ్చాడు, కాఫీ పెట్టుకొని తాగాం. మళ్ళీ నైట్కి వచ్చి మా చెల్లి గోబీ రైస్ అడిగింది, <laughs> దాంట్లో పచ్చిమిరపకాయ నమిలేసింది. చెప్పాను కదా ఆల్రెడీ, ఆ షార్ట్ కూడా పెట్టాను. ఇది పచ్చిమిరపకాయ నవ్వులుతూ కూడా దానికి గోబీ రైస్ అంటే చాలా ఇష్టము మా చెల్లికి. ఇది చూడండి దొంగమండ. ఈవినింగ్ ఎయిట్ థర్టీ ఎంతో అయింది అది టైము. తినేసి కూర్చొని ఉండారు మా ఆయన అందరు పిల్లలు. ఇంకా ఈ పిల్ల గోబీ రైస్ అడిగింది కదా అని పంపించి తీసుకురమ్మన్నాను. ఉన్న నాలుగు రోజులు గోబీ రైస్ గోబీ రైస్ అని తిరిగింది. అంత ఇష్టం ఆ పిల్లకి గోబీ రైస్ అంటే. ఇక్కడ బాగుంటుందంట టేస్ట్. మా ఆయన దగ్గరికి మా షణ్ముఖి చూడండి అట్లా పోతుంది ఇట్లా వస్తుంది, అట్లా పోతుంది ఇట్లా వస్తుంది. ఎవరి దగ్గరికి పోను మా షణ్ముఖి మా ఆయన దగ్గరికి భలే వెళ్ళింది నిజంగా. ఆయన అసలు పిల్లలు ఎవరు మా ఆయన దగ్గరికి వెళ్ళరు, అట్లాది మా షణ్ముఖి అయితే ఆయన వదలలేదు కాసేపు కూడా. ఆయన పైన కూర్చొని బాగా రెండుసేపు బాగా ఆడుకునేది, చాలా బాగుంది ఆయన దగ్గర అయితే.
చూశారు కదా, ఫోను ఎంత ఉంది, ఆ మనిషి ఎంత ఉంది, వాళ్ళ నాన్నతో వాదిస్తా ఉంది. ఆ నాన్న బాగుండావా, ఆ నాన్న ఏం చేస్తున్నావు, బూ తిన్నావా, ఎవరు అని నేను మా ఫోన్ వీడియో తీస్తే అడుగుతా ఉంటే నాన్న నాన్న అంటుంది. వాళ్ళ అన్నని అడిగాడు వాళ్ళ నాన్న, ఇదిగో ఇక్కడ ఉన్నాడు కూర్చొని అన్న అనేసి అంటుంది. ఏమి తెలివండి బాబు ఈ కాలంలో పిల్లకాయలకి, బిబ్బచ్చమైన తెలివి నిజంగా. ఆ ఫోన్ ఎత్తుకొని అటు ఇటు తిరుగుతా ఉంటే నేను వీడియో తీసుకున్నాను, నాకు చాలా ముచ్చట అనిపించింది నిజంగా. సంవత్సరం బిడ్డే పిల్ల, ఆ లోపలికి చూడండి ఒకటిన్నర సంవత్సరం ఉంటుంది. చూడు వాళ్ళ నాన్న ఫోన్ చేస్తాడు, వాళ్ళ అమ్మకు చెప్తాంది ఫోన్ ఎత్తి మాట్లాడుతా కూడా. అంత తెలివండి బాబు ఈ పిల్లలకి నిజంగా, భలే తెలివి ఈ కాలం పిల్లలకి నైనా, ఇప్పుడు పుట్టిన ఈ జనరేషన్ వాళ్ళకి. సేమ్ దండి రిపీట్. మరుసటి రోజు మళ్ళీ మార్నింగ్ లేపాలంటే మా చెల్లెలతో బీభత్సంగా యుద్ధం చేసి లేపుకుంటున్నాను. లే చిన్నోడా అంటే ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అంటది. మేము మాది మా చెల్లి నడిపి పిల్ల కాబట్టి చిన్నోడా చిన్నోడా అంటాము, అందరం అట్లే అనే వాళ్ళము ఇంట్లో. లేమంటే కొడతాను చూడండి. ఐదు ఆ పిల్ల నిద్ర లేపితే ఆ పిల్లకు బీభత్సమైన కోపం, చిన్న కోపం కాదు, చిన్నప్పటాంచి అంతే. నీళ్ళు చల్లి లేపేది అట్లా చేసేదాన్ని నేనైతే చిన్నప్పుడు. మరీ భలే కొట్టుకునే వాళ్ళం మేము అక్క చెల్లెలము. కానీ ఇప్పుడు ఒకరు లేకుంటే ఒకరికి సెకండ్ ఉండలేము, ఒకరితో మాట్లాడుకుంటే అస్సలు ఉండలేము. ప్రాణాలు ఒకరికొకరు వదులుకునే అంత ఇష్టం అండి ఇప్పుడు ఇద్దరికి. తర్వాత మా అమ్మ మా అమ్మి మరుసటి రోజు ఇంకా బయలుదేరింది, బయలుదేరుతూ ఉన్నారు. చూస్తున్నారు కదా, రెడీ చేసి మా చెల్లి ఆ పిల్లల్ని రెడీ అవుతుంది. నాకైతే బాగా బాధేస్తుంది నిజంగా. చూడు దొంగ ముండ గమ్మున ఉంటుంది, కొంతసేపు కూడా గమ్ముండరండి. కానీ ఇల్లు ఎట్టన్నా ఉంది కానీ పిల్లలు ఉంటే ఆ ఇంట్లో కలకల అని ఎంత బాగుంటుందో. ఇంకా వీళ్ళిద్దరు వీళ్ళ ముగ్గురిని ఇంక బస్సు ఎక్కించాలి కడప బస్సు అని ఇంకా తీసుకెళ్తూ రెడీ అవుతున్నాను. రెడీ అయ్యాము. ఇంకా బయట కూడా బీగాలు వేసేసి ఇంకా వీడియో అయితే తీసాము. ఇంకా ఆటో ఎక్కేసి నెక్స్ట్ మేమైతే బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి మా చెల్లిని కడప బస్సు పంపించి ఎక్కించి పంపించి వస్తున్నాను. వస్తూ వస్తూ అది బొమ్మలు చూపించాను కదా షార్టు, అది అవి తీసుకొచ్చాను. మళ్ళీ కూరగాయలు తీసుకొచ్చాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇదండి నా ఈరోజు వీడియో అయితే. మేము డైరెక్ట్గా ఆటోలో ఎక్కి బస్ స్టాండ్ దగ్గర దిగేసాము. మా పిల్లలు వెళ్తుంటే నాకు చాలా బాధేస్తుంది నిజంగా, చిన్నంగా కాదు. షణ్ముఖిని మోక్షిని వదల బుద్ధి కాలేదు. మరుసటి రోజు అసలు నిద్రే పట్టలేదు నాకు. డ్యూటీ నుంచి వచ్చి వెంటనే మా మోక్షి గాడు పడుకో ఉన్నాడు చూడండి, బస్ ఎక్కించాను. వాడికి మనసు రాలా మోక్షి గాడికి. మా చెల్లికి అయితే ఏడిపే వచ్చేసింది. ఇంకా తప్పదు కదా, ఎవరి ఇళ్ళ వాళ్ళు ఉండాలి. అంతేనండి నా వీడియో. మా పిల్లల్ని ఇద్దరు ముగ్గురిని వదిలేసి వచ్చిన తర్వాత ఇల్లు అయితే గందరగోళం చేసి పెట్టేశారు మా పిల్లలు. ఇంక నేను కూరగాయలు అవి సర్దుకొని ఇంక ఇవన్నీ ఎట్ట పెట్టేసిపోయారు, సర్దుకునేసాను. ఓకే అండి, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.